Welcome to Stv news. Sangareddy జిల్లా పటాన్చెరు నియోజకవర్గ అమీన్పూర్ తహసిల్దార్ కార్యాలయాన్ని ఆర్డీఓ రవీందర్ రెడ్డి తనిఖీ చేశారు. అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ అమీన్పూర్ మండలంలోని ప్రభుత్వ భూములను కాపాడడానికి నిరంతరం పనిచేయడం జరుగుతుందని, ప్రజలకు ఏదైనా సమస్యలు ఉంటే నేరుగా తహసిల్దార్ కార్యాలయంలో సంప్రదించాలని ఆయన కోరారు. ప్రభుత్వ భూమిలో మధ్య దళారుల మాటలు విని భూములను కొనుగోలు చేసి నష్టపోరాదని ఆయన ప్రజలకు సూచించారు. ప్రభుత్వ భూములను కాపాడడం కోసం పెన్షన్ నిర్మాణం చేపట్టడానికి హద్దులు గుర్తించాలని ఆయన అధికారులను ఆదేశించారు. ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా ఎవరైనా ప్రభుత్వ భూమిని ఆక్రమించాలని చూస్తే వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకోవడానికి వెనకాడేది లేదని ఆయన హెచ్చరించారు.
రికార్డ్స్ బయట తీసుకోవడం వల్ల ప్రాబ్లం అవుతుంది. సో ఇప్పుడు ప్రతిదానికి ఒక ఇన్వెంటరీ ఉందా? రికార్డు ఉందా? అందరికీ నమస్కారం. ఈరోజు జనరల్ తనిఖీలో భాగంగా ఎంఆర్ఓ ఆఫీస్, తహసిల్దార్ ఆఫీస్ అమీన్పూర్ను కూడా పర్యవేక్షణ చేయడం జరిగింది. ఈ మధ్యనే తహసిల్దార్ ఇక్కడికి ట్రాన్స్ఫర్ వచ్చారు. స్వామి గారు మంచి అనుభవజ్ఞులు. అయితే ఈ మండలికి సంబంధించినటువంటి కొన్ని సూచనలు కూడా ఇక్కడ ఉన్న సిబ్బందికి చేయడం జరిగింది. ముఖ్యంగా విద్యార్థులకు సంబంధించినటువంటి సర్టిఫికేట్స్ తొందరగా ఎంత వీలైతే తొందరగా డిస్పోజ్ చేయాలి. ఇప్పుడు నేను చూశాను, పెండింగ్ చాలా తక్కువనే ఉంది. ఇంకా ఎటువంటి ఏమాత్రం పెండింగ్ లేకుండా డిస్పోజ్ చేయడం. తర్వాత ఈ అమీన్పూర్ మండలంలో ఉన్న ప్రధానమైన సమస్య ల్యాండ్ ఎంక్రోచ్మెంట్. ఇక్కడ ఉన్నటువంటి కొన్ని ల్యాండ్స్ చాలా పెద్ద పెద్ద ఎక్స్టెంట్లో ఉన్నాయి. 993 సర్వే నెంబర్ కావచ్చు, సుల్తాన్పూర్ సర్వే నెంబర్ 30 కావచ్చు, ఇంకా కొన్ని సర్వే నెంబర్స్. ఎంక్రోచ్మెంట్ విషయంలో జీరో టాలరెన్స్ అనేది పాటించడం జరుగుతుంది. ఇక్కడ మొత్తం 8 రెవెన్యూ విలేజెస్ ఉంటాయి, ఇద్దరు రెవెన్యూ ఇన్స్పెక్టర్స్ ఉంటారు. ప్రతి రెవెన్యూ ఇన్స్పెక్టర్ 4 విలేజెస్ చొప్పున వాళ్ళు చూసుకోవడం జరుగుతుంది. ఇప్పుడే ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది.
ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎంక్రోచ్మెంట్స్ రాకూడదు. ఎంక్రోచ్మెంట్స్ రావడానికి ముందే వాటిని నిర్మూలించాల్సిన అవసరం ఉన్నది. డిఎస్పీ గారితో కూడా మాట్లాడాము, వాళ్ళు కూడా అన్ని రకాలు కూడా సపోర్ట్ చేస్తామని చెప్పారు. కాబట్టి దయచేసి నేను అందరికీ చెప్పేది ఏంటంటే, ఏదైనా చట్ట ప్రకారం, రూల్ ప్రకారం చేసుకోండి. మధ్యవర్తుల మాటలు నమ్మి, బ్రోకర్ల మాటలు నమ్మి ప్రభుత్వ భూమిని కొనడం కానీ, ప్రభుత్వ భూమిని ఆక్రమించడం కానీ అది నేరం. ఒకవేళ అటువంటి చర్యలకు పాల్పడితే చట్ట ప్రకారం చర్య తీసుకోవడం, వాళ్ళ మీద కేసు బుక్ చేయడం అనేది జరుగుతుంది. అట్ the same time అక్కడ ప్రభుత్వ భూమిని ఆక్రమించినటువంటి ఆక్రమణను తొలగించడం కూడా జరుగుతుంది. ఇంకా ఫ్రీక్వెంట్గా పదే పదే ఎంక్రోచ్మెంట్ చేసే వాళ్ళపైన కఠినమైన చర్యలు తీసుకోవడానికి కూడా మేము వెనకాడము. కాబట్టి తహసీల్దార్ గారికి స్పెషల్ విజిలెన్స్ దాన్ని పెట్టమని చెప్పాం. ఎవరైనా అటువంటి హ్యాబిచువల్ ఎంక్రోచర్స్ ఉన్నట్టయితే కూడా రిపోర్ట్ చేయమని చెప్పాం. అవి కలెక్టర్ గారితో మాట్లాడి వాళ్ళపైన కఠిన నిర్ణయం కూడా తీసుకుంటాం. అదేవిధంగా ప్రభుత్వానికి సంబంధించిన భూములు ఎంక్రోచ్మెంట్ కాపాడడానికి ఫెన్సింగ్ ఏర్పాటు చేయడం, డిమార్కేషన్ చేయడం, బోర్డులు పెట్టడం, అక్కడ ఉన్నటువంటి ప్రజలకు అవేర్నెస్ క్రియేట్ చేయడం అనేది చేయమని చెప్పాము. అవన్నీ కూడా చేయడం జరుగుతుంది. తర్వాత చిన్న చిన్న జనరల్ సమస్యలు, ప్రజలకు అందుబాటులో ఉండడం, వాళ్ళ యొక్క సమస్యలను ఇమీడియట్గా పరిష్కారం చేయడం, సర్వేకి సంబంధించిన ఇష్యూ కావచ్చు, భూభారతికి సంబంధించి ఇప్పుడు కొత్త చట్టం వచ్చింది, మేము అవేర్నెస్ క్రియేట్ చేస్తాం. మండల్ లెవెల్ అవేర్నెస్ సంబంధించిన సదస్సులు ఏర్పాటు చేస్తాం. తర్వాత విలేజ్ లెవెల్ కూడా ఏర్పాటు చేస్తాం. ఈ చట్టం చాలా రైతులకు చాలా పక్షాన ఉంది. వాళ్ళ యొక్క సమస్యలు దాదాపు అన్ని పరిష్కారం చేయడానికి చట్టం అందుబాటులో ఉంది. ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఇవన్నిటిని వాడుకుంటూ ప్రజలకు మంచి పరిపాలన ఇవ్వడానికి ప్రయత్నం చేయమని సందర్భంగా చెప్పడం జరిగింది.